నరసరావుపేట పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి అసెంబ్లీ అభ్యర్థి చదలవాడ అరవింద్ బాబు పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన మాట్లాడుతూ స్త్రీల విద్య కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన కృషి చేశారని పేర్కొన్నారు. తనను నరసరావుపేట నియోజకవర్గం నుంచి గెలిపించాలని కోరారు.
మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నాయకులు, కార్యకర్తలు, janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం అందరం కూడా మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని మనం ముందుకు నడవాలి. ఎందుకంటే భారతదేశం మొత్తం మీద కూడా బీసీల అభ్యున్నతి కోసం, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన పాటుపడ్డాడు. అదేవిధంగా స్త్రీల యొక్క విద్య కోసం ఎవరైతే స్త్రీలు అట్టడుగు వర్గాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా బాగా చదువుకొని మరి పైకి రావాలనే ఉద్దేశంతో ఎవరైతే చదువును కనుక అభివృద్ధి చేస్తే మరి సమాజం అంతా బాగుపడుతుందని చెప్పి ఆలోచనతోటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు, అదేవిధంగా వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు, వీళ్ళందరూ కూడా గ్రామ గ్రామం గడప గడప తిరిగి మరి స్త్రీ స్వాతంత్రం కోసం, స్త్రీ విద్య కోసం పాటుపడిన వారిని గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్ లో బీసీ అభ్యర్థికి సీట్ ఇచ్చిన తర్వాత ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడున్న ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీ నాయకులందరూ కూడా వారిని గెలిపించడానికి మీరు ప్రయత్నం చేయమని మరి జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా మీ అందరం కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
నాయకత్వం, నాయకత్వం, ఐక్యత.